హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో మనం రొటీన్గా చేసుకునే కాలీఫ్లవర్ ఫ్రై కాకుండా అప్పుడప్పుడు గ్రేవీ స్టైల్లో కూడా ప్రిపేర్ చేసుకున్నట్టయితే రైస్తో కలుపుకోవడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకున్నట్టయితే రైస్, రోటీ, చపాతీ దేంతో అయినా కూడా ప్రిఫర్ చేయొచ్చండి. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేయండి. ఇప్పుడు ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ మనం త్రీ ఫోర్త్ కేజీ కాలీఫ్లవర్ పీసెస్ని తీసుకుంటున్నాము. ఫస్ట్ కాలీఫ్లవర్ని ఈ మీడియం సైజులో కట్ చేసుకొని అన్ని పీసెస్ని వాటర్ ఫిల్ అయినంత వరకు బౌల్లో యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా చేసినట్టయితే మీకు కాలీఫ్లవర్ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఉడుకుతుంది. మిగతాది మనం ఫ్రై చేసుకునేటప్పుడు కంప్లీట్గా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు మనకి కాలీఫ్లవర్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కాలీఫ్లవర్ పీసెస్ని తాలింపు ఫ్రై అయినంత వరకు హాట్ వాటర్లోనే ఉంచండి. కర్రీకి కావాల్సిన మసాలాల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం మూడు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా సోంపు, జాపత్రి, అలాగే అనాస పువ్వు, కొద్దిగా గసగసాలు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా కాస్త ఫ్రై చేసుకొని క్రిస్పీగా అయిన తర్వాత మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ కింద రెడీ చేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో three tablespoons oil add చేసుకొని నాలుగు ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే కర్రీకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలని గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. మసాలా పౌడర్ ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత అందులోనే కొద్దిగా వెల్లుల్లి, చాలా కొద్దిగా అల్లం, టమాటాలు యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ కింద రెడీ చేసుకోండి. టమాటాలు మెత్తని పళ్ళు లాంటివి అయితే రెండు తీసుకుంటే సరిపోతుందండి, లేదంటే మూడు నుంచి నాలుగు టమాటాలని తీసుకోండి. అందులోనే కొద్దిగా జీడిపప్పుని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. వన్స్ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్కి టర్న్ అయిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ప్యూరీని ఆనియన్స్లో యాడ్ చేసేసుకోండి. ప్యూరీని ఆనియన్స్తో మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కర్రీకి తగినంత పసుపు, ఫుల్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీరా ధనియా పౌడర్ అన్నిటినీ మిక్స్ చేసుకొని కడాయి నుంచి ఆయిల్ సెపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదే స్టేజ్లో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. మనం కడాయి నుంచి ఆయిల్ సెపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి దీన్ని. మీరు అబ్జర్వ్ చేస్తే సైడ్స్కి ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇదే స్టేజ్లో ఇందాక మనం ఉడకపెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని వాటర్ సెపరేట్ చేసేసి ఈ కర్రీలో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
మనం ఉడకపెట్టినప్పుడే కాలీఫ్లవర్ మనకి దగ్గర దగ్గర ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజ్ ఉడికిపోయిందండి. సో ఒక టూ మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కన్సిస్టెన్సీకి అకార్డింగ్గా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం two hundred M L of water add చేసామండి. కర్రీ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మీ దగ్గర ఉంటే కసూరి మేతి క్రష్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకున్నట్టయితే కర్రీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుందండి. మధ్య మధ్యలో కర్రీని మిక్స్ చేస్తూ ఉండండి. ఇదే స్టేజ్లో ఒక టూ టు త్రీ స్పూన్స్ చిక్కటి చింతపండు మగ్గుని కర్రీలో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కర్రీని ఇంకొక టూ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే కడాయి నుంచి ఆయిల్ సెపరేట్ అవుతుంది అండ్ కర్రీ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా గ్రేవీ కర్రీ కన్సిస్టెన్సీ వచ్చిందండి. ఇంకా ఈ స్టేజ్లో స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన గ్రేవీ కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇంతేనండి మన కాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ ప్రిపరేషన్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.